ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 5వ అధ్యాయము. ఈ 5వ అధ్యాయంలో యాజ్ఞవల్క్యుడు భగవతి సరస్వతిని స్తుతించటము మనం తెలుసుకుంటాము. మొత్తం 9వ స్కందంలోని 10వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, సరస్వతీదేవి స్తోత్రమును వినుము. అది సకల మనోరథములను సిద్ధింపజేస్తుంది. ప్రాచీన కాలము నాటి విషయము. యాజ్ఞవల్క్యుడను పేరుగల ప్రసిద్ధుడైన ఒక ప్రముఖ ముని ఉన్నాడు. అతడు భగవతి సరస్వతిని స్తుతించాడు. అతని గురుదేవులు అతనికి శాపం ఇచ్చి శ్రేష్టమైన అతని విద్యను నశింపజేశారు. అప్పుడు అతను ఎంతో దుఃఖితుడై లోలార్క కుండలమునకు వెళ్ళాడు. అది ఉత్తమ పుణ్యమును ప్రసాదించే స్థలము. అతడు తపస్సు చేసుకుంటూ శోక విహల్వుడై భగవంతుడైన సూర్యుని స్తుతించాడు. అప్పుడు శక్తిశాలి అయిన సూర్యుడు యాజ్ఞవల్క్యునకు వేదములను వేదాంగములను బోధించాడు. అతనితో ఇట్లా చెప్తున్నాడు, మునీంద్ర, నీవు స్మరణ శక్తిని పొందటానికి భక్తితోటి భగవతి సరస్వతిని స్తుతింపుము. ఈ విధముగా చెప్పి దీన జనోద్ధారుడగు సూర్యుడు అంతర్ధానుడయ్యాడు. అప్పుడు యాజ్ఞవల్క్య మునీంద్రుడు కృతస్నానుడై నమ్రతతో తల వంచి ఆ దేవిని భక్తితో స్తుతింపసాగాడు. జగన్మాత, నా మీద కృపచూపుము. నేను కడు తేజో విహీనుడనైనాను. గురుదేవుని శాపము వలన నా స్మరణశక్తి నశించింది. నేను విద్య నుండి వంచితుడనైనాను. నేను దుఃఖ పీడితుడను అయినాను. నీవు నాకు జ్ఞానమును, స్మరణ శక్తిని, శిష్యులకు బోధించే శక్తిని ప్రసాదింపు. విద్యను గ్రంథరచన చేయటానికి నేర్పును ఇవ్వు. తల్లి, నన్ను సుప్రతిష్ఠుని చేయి. నీ శిష్యునిగా చేసుకుని నన్ను అనుగ్రహింపు. మాత, నీ కృపతో నేను ప్రతిభాశాలినై సజ్జన సభలయందు వెళ్ళే క్షమతను అనుగ్రహింపు. వాటితో వివేకముతో పాల్గొనడానికి ఉత్తమ యోగ్యతను కల్పించు. దౌర్భాగ్యవశమున నా సకల జ్ఞానము నశించింది. దానిని నేను మరలా పొందాలి. దైవము దుమ్ములో కప్పబడిన విత్తనమును సమయానుకూలముగా అంకురింపచేస్తుంది. అలాగే నీవు కూడా నేను పోగొట్టుకున్న జ్ఞానమును మరలా అనుగ్రహింపు. నీవు బ్రహ్మస్వరూపుడవు, పరమాత్మవు, జ్యోతిరూపవు, సనాతనివి, సకల విద్యలకు అధిష్టాత్రివి, భగవతివి, సరస్వతివి. నీకు మాటిమాటికి నమస్కరిస్తాను. విసర్గ బిందు మాత్ర మూడింటి యందు అధిష్టాన రూపమున విద్యమానురాలవు. వాటిని ఆశ్రయించు వర్ణములకు నీతి రూపమైన భగవతివి నీకు నమస్కరిస్తున్నాను. నిత్య స్వరూపిణివి, వ్యాఖ్యాన రూపిణివి, వ్యాఖ్యకు అధిష్టాత్రివి కూడా నీవే. నీ అనుగ్రహము లేకపోతే గణిత శాస్త్రములు కూడా సంఖ్యను పరిగణించలేవు. నీవు కాలసంఖ్యా స్వరూపిణివి. నీకు పదే పదే నమస్కరిస్తున్నాను. భ్రమను తొలగించి సిద్ధాంతమును చేయుదానివి, స్మరణ శక్తివి, జ్ఞానశక్తివి, బుద్ధి స్వరూపవు. అట్టి నీకు మాటిమాటికి ప్రణమిల్లుతున్నాను. నీవు ప్రతిభాశక్తివి, కల్పనాశక్తివి. నీకు పదే పదే ప్రణమిల్లుతున్నాను. ఒకసారి సనత్కుమారుడు బ్రహ్మతో జ్ఞానము యొక్క రహస్యమును గురించి అడిగాడు. అప్పుడు బ్రహ్మ కూడా ఏమీ చెప్పలేక మౌనమును వహించాడు. బ్రహ్మ సిద్ధాంత విషయమున ఆయన ఏమీ చెప్పలేకపోయాడు. అప్పుడు స్వయముగా భగవంతుడైన శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చాడు. బ్రహ్మతో ఇట్లా చెప్తున్నాడు: ప్రజాపతి, నీవు భగవతి సరస్వతిని ఇష్టదేవతగా అనుకొని ఆమెను స్తుతింపుము. పరమ ప్రభువగు శ్రీకృష్ణుని ఆదేశమును పొంది బ్రహ్మ వెంటనే సరస్వతిని స్తుతింప ప్రారంభించాడు. వెంటనే దేవీ కృప వలన అతడు ఉత్తమ సిద్ధాంత పరిశీలనయందు సఫలుడయ్యాడు. ఒకానొక నాటి విషయము. పృథివీ మహానుభావుడైన అనంతుని జ్ఞానరహస్యము అడిగింది. శేషుడు కూడా మూగవానిలాగా ఉండిపోయాడు. ఆయన సిద్ధాంతమును చెప్పలేకపోయాడు. అతని హృదయమున వ్యాకులత జనించింది. అప్పుడు కశ్యపుని ఆదేశానుసారము అతడు సరస్వతీదేవిని స్తుతించాడు. అప్పుడు అతడి భ్రమ తొలగిపోయింది. నిర్మలమైన సిద్ధాంతమును అతడు విస్తృతముగా వివేచన చెయ్యగలిగాడు. వ్యాసుడు వాల్మీకితో పురాణ సూత్రముల విషయమున ప్రశ్నించగా అప్పుడు అతడు కూడా ఏమీ చెప్పలేకపోయాడు. అట్టి స్థితిలో వాల్మీకి భగవతి జగదమ్మను స్మరించాడు. భగవతి అతనికి వరమిచ్చింది. దాని ప్రభావమున మునివరుడగు వాల్మీకి సిద్ధాంతమును ప్రతిపాదించగలిగాడు. ఆ సమయమున అతనికి భ్రమరూపమగు అంధకారము తొలగిపోయింది. వెలుగులను విరజిమ్ము జ్యోతి వంటి నిర్మల జ్ఞానము ప్రాప్తించింది. వ్యాసుడు భగవంతుడగు శ్రీకృష్ణుని అంశ. వాల్మీకి ముని నోటి నుండి అతడు పురాణ సూత్రమును విన్నాడు. దాని అర్థమును కవితారూపమున స్పష్టము చెయ్యడానికి కళ్యాణప్రదురాలకు దేవిని ధ్యానింపసాగాడు. పుష్కర క్షేత్రమునందుండి 100 సంవత్సరములు ఉపాసన చేశాడు.
తల్లి, అప్పుడు నీతో వరమును పొంది వ్యాసుడు కవీశ్వరుడు కాగలిగాడు. అదే సమయమున అతడు వేదమును విభజించాడు, పురాణములను రచించాడు. దేవతలకు రాజగు ఇంద్రుడు భగవంతుడగు శంకరుని తత్వజ్ఞాన విషయమున ప్రశ్నించాడు. అప్పుడు ఆ స్వామి ఒక్క క్షణము భగవతిని ధ్యానించి అతనికి జ్ఞానోపదేశము చేశాడు. ఇంద్రుడు బృహస్పతిని శబ్దశాస్త్ర విషయము అడిగాడు. అప్పుడు బృహస్పతి పుష్కర క్షేత్రమునకు వెళ్ళి 1000 దివ్య సంవత్సరములు నీ ధ్యానమున సంలగ్నమయ్యాడు. ఇన్ని సంవత్సరముల తరువాత నీవతనికి వరమును ప్రసాదించావు. అప్పుడతడు ఇంద్రునకు శబ్దశాస్త్రమును దాని అర్థమును బోధించాడు. సుప్రసిద్ధులైన మునులు నిన్ను ధ్యానించే అధ్యయమున సఫలురు అయ్యారు. నిన్ను జపించిన తరువాతనే బృహస్పతి తన శిష్యులకు జ్ఞానబోధ చేశాడు. అమ్మా భగవతి, నీవు సురేశ్వరివి, ఆ చదువుల తల్లివి నీవే. మునీంద్రులు, మనువులు, మానవులు అందరూ కూడా నిన్ను పూజించి స్తుతిస్తారు. బ్రహ్మ, విష్ణు, శివుడు, దేవతలు, దానవేశ్వరులు అందరూ కూడా నిన్ను ఉపాసిస్తారు. 1000 ముఖములు కల శేషుడు, పంచముఖుడైన శంకరుడు, చతుర్ముఖుడగు బ్రహ్మ నీ యశోగానమునందు విఫలులయ్యారు. అట్టి ఎడల నేను ఏకముఖుడను, నిన్ను ఎట్లా స్తుతింపగలను? నారదా, ఈ విధముగా స్తుతించి మునివరుడైన యాజ్ఞవల్క్యుడు భగవతి సరస్వతికి నమస్కరించాడు. అప్పుడు భక్తి ప్రభావమున అతని భుజము వంగిపోయింది. ఆయన కనుల నుండి జలధారలు ఎడతెగకుండా ప్రవహించసాగాయి. ఇంతలో జ్యోతిస్వరూపయగు మహామాయ అతనికి దర్శనమిచ్చింది. దేవి అతనితో చెప్తున్నది, మునీంద్ర, నీవు సుప్రసిద్ధమగు కవిగా కమ్ము. ఇట్లు పలికి భగవతి మహామాయ వైకుంఠమునకు వెళ్ళిపోయింది. యాజ్ఞవల్క్యుడు రచించిన ఈ సరస్వతి స్తోత్రమును పఠించిన వారు కవీంద్రులవుతారు. భాషించుటలో అతడు బృహస్పతి తుల్యుడవుతాడు. గొప్ప మూర్ఖుడు లేక దుర్బుద్ధి అయిన ఒక సంవత్సరము నియమపూర్వకముగా ఈ స్తోత్రమును చదివితే అతడు నిశ్చితముగా పండితుడవుతాడు, పరమ బుద్ధివంతుడవుతాడు, సుకవి కూడా అవుతాడని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయం 5 సమాప్తము. 6వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.